జర్నలిస్ట్ కృష్ణరాజుని, కొమ్మినేని శ్రీనివాసుని, సాక్షిని అసత్యరాతలు రాసిన సాక్షిని బ్యాన్ చేయాలి, బ్యాన్ చేయాలి, బ్యాన్ చేయాలి, బ్యాన్ చేయాలి. కొమ్మినేని శ్రీనివాసుని వెంటనే అరెస్ట్ చేయాలి. కొమ్మినేని శ్రీనివాసుని వెంటనే. మహిళలను అసత్యపలను నీచాతి నీచంగా మాట్లాడిన కొమ్మినేని శ్రీనివాసుని, మహిళల ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టిన కొమ్మినేని శ్రీనివాసుని.
అమరావతి మీద విషం కక్కుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ప్రచారం చేశారో ఈ రోజున మరి చెప్పడానికి కూడా సిగ్గుచేటు కింద ఉన్నట్టుగా ఆ సాక్షి మీడియాలో ఆ సాక్షి రిపోర్టర్లు కానీ ఆ సాక్షి విలేకరులు కానీ అమరావతి మహిళల పట్ల ఎంత అసభ్య పదజాలంతో మాట్లాడటం కానీ ఆ పేపర్లో రాయటం కానీ జరిగిందో మరి ప్రజలందరూ కూడా గమనించారు. ఏదైతే ప్రభుత్వం వెంటనే చర్య తీసుకుని ఏదంటే మీడియాలో కూడా ఇటువంటి రాసినప్పుడు మీడియా పట్ల కూడా కఠినంగా వ్యవహరించవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి డెఫినెట్గా ఏదైతే అమరావతి ఆత్మగౌరవం దెబ్బతిందో మహిళలది, వాళ్ళ మీద చర్యలు తీసుకుని వాళ్ళని అరెస్ట్ చేసి సాక్షి పేపర్ను కూడా కొంతకాలం పాటు నిషేధిస్తేనే రేపొద్దున్న ఎవరో కూడా ఇటువంటి రాతలు రాయాలంటే భయపడతారు. ఎందుకంటే పేపర్లో మనం ఏది పడితే అది రాసేయచ్చు అనేది వాళ్ళు అనుకుంటూ, ఏది పడితే అది సోషల్ మీడియాలో మాట్లాడేయచ్చు అనుకుంటూ కూడా ఈ విధంగా మాట్లాడుతున్నప్పుడు మరి రాష్ట్రం అంతా కూడా నిరసన జ్వాలలు వస్తున్నాయి. అందరూ కూడా రేపొద్దున ఒక గుణపాఠంగా అయితే ఉంటుంది. ఎవరైనా వచ్చది మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తుంటే ఏ విధంగా అయితే పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారో అదే విధంగా రాతలు రాసినప్పుడు కూడా అరెస్ట్ చేసి బ్యాన్ చేస్తుంటేనే ఇటువంటి ఆగుతాయని చెప్పి వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి మేము ఏలూరు నియోజకవర్గం తరపున మహిళా సంఘాలందరం కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది.
మరి గత 4 రోజులుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. సాక్షి ఏదైతే మరి అమరావతి కానీ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మీద కానీ ఏ విధమైనటువంటి విషపురాతలు రాసి ప్రజల్లో ఒక దుష్ట సాంప్రదాయాన్ని నెలకొల్పుతున్నటువంటి సాక్షి పేపర్ని ఇమీడియట్గా బ్యాన్ చేయాలని చెప్పి మా మహిళామణి సోదరులందరూ కూడా కోరుతున్నటువంటి సందర్భంలో నిజంగా కూడా మరి ఎవరు చెప్పకూడని భాష అనకూడని భాషలో మహిళల్ని అవమానించినందుకు ముందుగా కృష్ణరాజు అనే వ్యక్తిని, ఎందుకంటే నేను మీడియా ద్వారా చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. మా మహిళా సోదరిమణులు అందరూ కూడా, మేము మాట్లాడిన వాళ్ళు కానీ మా సోదరిమణులు కానీ మహిళలు కూడా అందరూ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండి మనమంతా కూడా అధికార పార్టీగా మనం ఉండి పరిపాలన మనం చేస్తున్నటువంటి సందర్భంలో ఎవరైనా తప్పు మాట్లాడితే ఆ తప్పు మాట్లాడాలంటే శిక్షించాల్సిన ప్లేస్లో మనం ఉన్నప్పుడు మహిళలు రోడ్డు ఎక్కడం ఏంటి, మరి ప్రెసిడెంట్ గారు మనం రోడ్డు ఎక్కడం ఏంటి, మనం రోడ్డు ఎక్కి చేయటం ఏంటి? ఇమీడియట్గా ఏదైతే కృష్ణరాజు అనేటువంటి ఒక దుర్మార్గుడు ఉన్నాడో అలాగే కొమ్మినేని శ్రీనివాస్ ఉన్నాడో వీళ్ళిద్దరిని ఇమీడియట్గా అరెస్ట్ చేయటమే కాకుండా ఎవరైతే ఆ పత్రిక యాజమాన్యం ఉందో భారతిరెడ్డి గారు ఇమీడియట్గా ఆవిడ అంటే ఎవరు ఏ విధమైన షరతులు లేకుండా మరి మహిళా జాతికి ఆవిడ క్షమాపణ చెప్పాలా ఆ సాక్షి యాజమాన్యురాలుగా ఆవిడ. ఎందుకంటే దాని నుంచి నడుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి నీ పత్రిక నీ సాక్షి ఛానల్ కానీ నీ సాక్షి పత్రిక కానీ నువ్వు రాసేటువంటి మరి విషప్రాతలు కానీ చూస్తూ ఉంటే నువ్వు జగన్మోహన్ రెడ్డి కూడా మేము మహిళలందరూ కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ఎవరైతే మరి ఇప్పుడే వార్తలు మీ మీడియా ద్వారానే చూశాను కొమ్మినేని అరెస్ట్ చేశారని, ఇమీడియట్గా కృష్ణరాజు గారిని కూడా అరెస్ట్ చేయడమే కాకుండా బాధ్యత గల యాజమాన్య మరి ఉన్నటువంటి భారతిరెడ్డి గారు కూడా మహిళా జాతికి భారతిరెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ క్షమాపణలు చెప్పే వరకు కూడా ఈ యొక్క మహిళ యొక్క నిరసనలు ఆగమని చెప్పి మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి తప్పుగా మాట్లాడిన వాడిని తప్పు చేసిన వాళ్ళని కూడా ఎవరిని కూడా వదలటానికి వీల్లేదని కూటమి ప్రభుత్వానికి మేమంతా కూడా కూటమి సభ్యులుగా విజ్ఞప్తి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
భారతదేశం ఎంతో గౌరవించే విధంగా, మహిళలకు గౌరవించే విధంగా ఎంతోమంది మన ప్రపంచ దేశాల్లో అందరూ కూడా మన అంక చూస్తుంటే మన మహిళల్ని ఎంత నీచాతి నీచంగా కొమ్మినేని శ్రీనివాసు, రామకృష్ణ ఇలా మాట్లాడడం, అసలు వాళ్ళు మాట్లాడిన వ్యాఖ్యలు మేము మాట్లాడడానికే ఒక మహిళగా సిగ్గుపడుతున్నాను. అలాంటి వ్యాఖ్యలు మాట్లాడిన వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము ఈ విధంగా చెప్తున్నాము. 30,000 ఎకరాల్లో మంగళగిరిని మహా ఒక ప్రపంచ దేశాలు ఎదురు చూసే విధంగా డెవలప్ చేద్దామని చెప్పి చూస్తున్న చంద్రబాబు గారు ఈ మహిళల ఒక అనరాని మాటలు అనేసి ఇలా మాట్లాడడం జర్నలిజంలో శ్రీనివాస్ గారు రామకృష్ణ జర్నలిజంలో ఉండడమే మేము అవమానంగా భావిస్తాము. ఎందుకంటే అది ఒక పవిత్రమైన జాబ్ చేస్తూ ఇలాంటి మాటలు మాట్లాడడం మేము నీచాతి నిజంగా అందరూ కూడా మహిళలందరూ కూడా చెప్పు తీసుకుని కొట్టే వాళ్ళందరినీ చరిత్రలో కూడా ఇలాంటి మాటలు మాట్లాడిన వాళ్ళు చరిత్రహీనులై మిగిలిపోతారు. ఏ చరిత్రలో కూడా ఇలాంటి మాటలు మాట్లాడిన వాళ్ళు ఎక్కడ కూడా బతికి బట్టకట్టిన రోజులు లేవు. అలాంటి వాళ్ళని వెంటనే అరెస్ట్.